హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. అదేంటంటే gold ఎలా కొనాలి, ఒక అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు మనం గోల్డ్ని ఎలా సేవ్ చేయాలి అని చెప్పి అమ్మాయి ఉన్న ప్రతి తల్లిదండ్రులకి ఇదైతే మస్ట్ అండ్ should వాళ్ళకైతే మనసులో ఉంటూ ఉంటుంది కదా. సో అది ఎలాగో నేను ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరైతే ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో gold కొనాలి అన్నప్పుడు మన మైండ్లోకి వచ్చే ఫస్ట్ థాట్ స్కీమ్ కడదాం, మనకు బర్డన్ ఉండదు. మంత్ వస్తే స్కీమ్ కట్టేసామనుకోండి, మనకు మనీ మనీకి మనీ ఉంటుంది, అలాగే gold కూడా సేవ్ అవుతూ వస్తుంది అని చెప్పి మనకైతే ఫస్ట్ మన మైండ్లో వచ్చేది స్కీమ్ అనమాట. కొంతమంది స్కీమ్ కట్టేంత వరకు ఆగము, మా దగ్గర మనీ ఉంది వెళ్ళి కొనేస్తామని చెప్పి కొనేస్తూ ఉంటారు. కొంతమంది చిట్టి వేసిన అమౌంట్ ఉంటుంది, సో అమౌంట్ రాగానే వెళ్ళి gold కొనేద్దాము అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో ఈ త్రీ కేటగిరీస్లోనే మో మస్ట్ అండ్ should ఉంటారనమాట. సో ఇలా కొనడం వల్ల మనకి ఎలాంటి లాభాలు ఉన్నాయో నేనైతే ఈరోజు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఎండ్ వరకు చూసేయండి. స్కీమ్స్కి మనం ప్రయారిటీ ఇచ్చేది ఎందుకంటే ఎయిటీన్ పర్సెంట్ మనకు వ్యాట్ తగ్గుతుంది అని చెప్పి మనమైతే స్కీమ్కి వెళ్ళిపోతాం కదా. సో జిఎస్టీ ఓన్లీ జిఎస్టీ వరకే కట్టగలుగుతాం కాబట్టి సో మనకైతే హ్యాపీగా ఎయిటీన్ పర్సెంట్ వాళ్ళు తగ్గించేస్తారని చెప్పి మన మైండ్లో ఉంటుంది. సో అందుకని చెప్పి మనం స్కీమ్కి అయితే వెళ్తాం కాబట్టి అది కూడా మనం లాభం కిందకే వస్తుందన్నమాట. సో మనకు నెక్స్ట్ వచ్చేసి మనీ బర్డన్ ఉండదన్నమాట. ఎక్కువ కట్టాలి ఒకేసారి అని చెప్పి బర్డన్ అయితే ఉండదు, మంత్ మంత్ మనమైతే కట్టుకోవచ్చు. సో మధ్యలో వెళ్ళి మనీ కట్టే సాకులో వెళ్ళి డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఫేస్ చేసుకోవచ్చు. కొంతమంది వెళ్ళి కడుతూ ఉంటారు మంత్ మంత్. సో వాళ్ళ సాటిస్ఫాక్షన్ వాళ్ళు అప్పుడు వెళ్ళి డిజైన్స్ అయితే చూసుకుంటూ ఉంటారనమాట. ఈ డిజైన్లో అయితే బాగుంటుంది, ఈ డిజైన్ అయితే నాకు నచ్చుతుంది అని చెప్పి రేట్లు కూడా వెళ్ళి కనుక్కొని నచ్చిన నగల్ని వాళ్ళు సెలెక్ట్ చేసి పెట్టుకోవచ్చు. సో అది కూడా ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ రోజులు ఉండదు, మీరు దగ్గరలో వెళ్ళారనుకోండి, వాళ్ళైతే మాకు ఈ నగ నచ్చింది అంటే వాళ్ళైతే సెలెక్ట్ చేసి పెట్టేసి వెళ్ళండి మ్యామ్, నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు మీ డేట్ అయ్యే లోపల మీరైతే వెళ్ళి తీసుకోండి అని చెప్పి చెప్తారు. సో ఎక్స్ట్రా వ్యాట్ అయితే తగ్గుతుంది. సో ఇదైతే మనకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే కాబట్టి సో అందరూ అందుకని చెప్పి స్కీమ్స్ మీదనే ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మోస్ట్లీ ఆడవాళ్ళకి గిఫ్ట్స్ అంటే ఇష్టం కాబట్టి గిఫ్ట్స్ కూడా ఇస్తారు కాబట్టి అదొక ఆప్షన్ అనమాట. సో వన్ మంత్ వాళ్ళే కడుతూ ఉంటారు కొన్ని కొన్ని షోరూమ్స్లో. సో మనం చూసుకొని కనుక్కోవాలన్నమాట ఏది మనకు మంచిగా యూజ్ అవుతుందని చెప్పి.
మిడిల్ క్లాస్ వాళ్ళకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ స్కీమ్స్ అనేది. ఒకేసారి కొనలేను అనే వాళ్ళకి మాత్రం ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. స్కీమ్ సిస్టము లెవెన్ మంత్స్ మనకి హ్యాపీనెస్ ఉంటుందన్నమాట. ఏది కొనుక్కోవాలి, ఏది మనం గోల్డ్ కొంటున్నాము, లెవెన్ మంత్స్ మనకైతే మైండ్లో పోతూనే ఉంటుంది. ఏ డిజైన్ కొనుక్కోవాలి, ఏం కొనుక్కోవాలి, ఇంతకీ ఎన్ని గ్రామ్స్ వస్తుంది మనం కట్టిన అమౌంట్కి అని చెప్పి లెవెన్ మంత్స్ మనం చూసుకుంటూనే ఉంటామన్నమాట. సో కరెక్ట్గా ఎన్ని గ్రామ్స్ వస్తాయో దాన్నే కొనాలని చూస్తాం కదా. సో అప్పటికే మనకు తెలిసిపోయి ఉంటుంది. సో ఎన్ని గ్రామ్స్లో మనకు వస్తుంది కాబట్టి మన మనీ వేస్ట్ అవ్వకుండా మనం అన్ని గ్రామ్స్లోనే మనం చూసుకుందామని చెప్పి చూసుకుంటూ ఉంటామన్నమాట. ఇవైతే లాభాలు. సో ఇంకా ఏమైనా ఉంటే మీరైతే కామెంట్ చెప్ కామెంట్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి నష్టాలు చూద్దాం. లెవెన్ మంత్స్ గోల్డ్ రేట్స్ ఒకవేళ పెరిగిపోయింది అనుకోండి, ఆరాంగా మనం నష్టపోతాము. లెవెన్ మంత్స్లో గోల్డ్ విపరీతంగా పెరిగిపోతే అక్కడే మనం నష్టపోతామన్నమాట. ఫస్ట్ పాయింట్ ఇదే మనం నష్టపోయేదాంతో. నెక్స్ట్ వచ్చేసి eighteen percent VAT making charges చూసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా మనం కొనలేము, ఎందుకంటే ఆల్రెడీ మనం స్కీమ్లో ఉంటాం కాబట్టి. కొన్న మనం ఎక్కువ కొన్నామనుకోండి దాంతో ఉండే లాభాలు మనకు రానట్టే అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో అలా చెప్తున్నాను. కొనేవాళ్ళు కొంటూ ఉంటారు, కొనే వాళ్ళకి మనం ఏం చెప్పలేము. కొన్న కొనకుండా ఇంతలోనే చూసుకోవాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో దాని గురించి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. సో జిఎస్టీ కట్టాలి అని చెప్పి ఉంటుంది. లెవెన్ మంత్స్ మనం మనీ ఎత్తిపెట్టి కట్టినా జిఎస్టీ అయితే కట్టాలి. ఇదైతే దేనికైనా జిఎస్టీ అయితే ఇప్పట్లో ఉంది కాబట్టి సో మస్ట్ అండ్ should మనం జిఎస్టీ అయితే కట్టాలి. అదొక డ్రాబ్యాక్ అనే చెప్పాలి. సో టైం అయ్యే లోపలే తీసుకోవాలన్నమాట. సో ఆ టైం చూసుకుంటూ ఉండాలి. ఈరోజు లాస్ట్ నాకు గోల్డ్ చీటీ అయిపోతే మేము వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పి చూసుకుంటూ ఉండాలన్నమాట. సో మధ్యలో ఆపేశారనుకోండి మా వల్ల కాదు అని చెప్పి, అప్పుడైతే మనీ అయితే మీకు రిటర్న్ వస్తుంది, కానీ దాని మీద ఎలాంటి ఇంట్రెస్ట్ ఉండదు. సో గోల్డ్ కూడా మీకైతే ఇవ్వరనమాట. సో మీరు ఒకవేళ ఈ మనీకే గోల్డ్ కొనుక్కోవాలంటే ఇస్తారు, కానీ మీకు ఎలాంటి అడ్వాంటేజెస్ అయితే ఉండదన్నమాట. సో అది కూడా ఒక డ్రాబ్యాకే అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి లెవెన్ మంత్స్ వెయిట్ చేయాలి. సో ఏం కొనాలన్నా మనకి చీటీ ఉంది కదా, లెవెన్ మంత్స్ తర్వాత మనం కొనుక్కోవాలి అని చెప్పి ఆలోచనలో మనం వచ్చేస్తూ ఉంటాం కదా. సో లెవెన్ మంత్స్ మనల్ని వెయిట్ చేపిస్తుంది కాబట్టి అది కూడా మనకు నష్టం కిందకే వస్తుంది. సో మధ్యలో నచ్చిన చిట్టి ఉంది అని వచ్చేస్తామన్నమాట. మధ్యలో ఒకవేళ నచ్చినా మనకు డిజైన్స్, మన స్కీమ్ ఆ చిట్టి అంటారు కదా, సో అది ఉంది కాబట్టి మనం వచ్చేస్తూ ఉంటాము. సో ఎయిటీన్ పర్సెంట్ బిలోనే మనం చూసుకోవాలి. సో గోల్డ్ ఆర్నమెంట్స్కి ఎయిటీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉంటే దానికి కూడా పే చేయాలి కాబట్టి అది కూడా ఒక డ్రాబ్యాకే అనమాట. సో మనం ఏది నచ్చి ఒకవేళ ఎయిటీన్ పర్సెంట్ పైన నచ్చినా మనమైతే కొనుక్కోవడానికి ఆలోచిస్తాం కాబట్టి సో అది కూడా ఒక డ్రాబ్యాక్ లాగే చూసుకోవాలన్నమాట.
సో అమ్మాయికి పెళ్ళి పెళ్ళికి మనం gold కొనాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ నుంచి ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా మనం ఆలోచించాల్సింది స్కీమ్స్ గురించి. ఆల్ షోరూమ్స్కి అయితే మీరు వెళ్ళి కంపేర్ చేసుకోండి, ఒక దాంతో ఫిక్స్ అవ్వకండి, ఓకేనా? మీకు ఒక షోరూంలో నచ్చింది ఇంకో షోరూంలో నచ్చితే ఒకసారి వన్ ఇయర్ ఈ షోరూంలో కట్టండి, ఇంకొక వన్ ఇయర్ ఆ షోరూంలో కూడా కట్టుకోండి, ఓకేనా? మీ వల్ల కాదు అంటే రెండు మేము బేర్ చేయగలుగుతామంటే రెండు కూడా మీరు కట్టుకోవచ్చు అనమాట. సో అలా కంపేర్ చేసుకోండి. గోల్డ్ని మాత్రం వెళ్ళి ఒకే దీంతో మేము స్కీమ్ కట్టేస్తామని ఫిక్స్ అవ్వకండి. అన్ని షోరూమ్స్ తిరిగి దేంతో ఎలాంటి లాభాలు వస్తాయో కనుక్కొని మీరైతే కట్టుకోండి, ఓకేనా? షోరూమ్స్ వాళ్ళకి మనం ఎలాగో డబ్బులు కడుతూ ఉంటాం కాబట్టి వాళ్ళు క్లారిటీగా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నెక్స్ట్ ప్లానింగ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి మా అమ్మాయికి ఇంత పెట్టాలి అని చెప్పి ప్లానింగ్లో అయితే ఉండండి. సో ఎన్ని గ్రామ్స్ కొనాలన్నా మీ ఇన్కమ్ చూసి ప్లాన్ చేసుకోండి. కొంతమందికి అంత కొనాలి ఇంత కొనాలి అని ఉన్నా ఇన్కమ్ అయితే ఉండదు. సో అలాంటప్పుడు ఇన్కమ్ని చూసి కూడా ప్లాన్ చేసుకోండి. అది మస్ట్ అండ్ should మనకు అప్పుల బాధ నుంచి మనల్ని బయటపడేస్తుంది అనమాట. ఇన్కమ్ తక్కువ ఉండి బంగారం కొనాలని ఆశతో కొనేస్తూ ఉంటే మీరు ఆటోమేటిక్గా అప్పుల పాలైపోతూ ఉంటారు. సో అందుకని చెప్తున్నాను, మీ ఇన్కమ్ని చూసుకొని మీరైతే ప్లాన్ చేసుకోండి. చాలా మంది ఆడవాళ్ళు డ్వాక్రాలో ఉంటారు కాబట్టి వాళ్ళకి లోన్స్ వస్తాయి కాబట్టి అప్పుడైతే మీరు ఆ లోన్స్ వచ్చిన అమౌంట్తో వెళ్ళి కొనుక్కొని దాన్ని తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసుకున్నా మీకు అమౌంట్ వస్తుంది కాబట్టి మంత్లీ మంత్లీ మీకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి ఆ ఇన్కమ్ కడుతూ వచ్చేయండి. మీకైతే డ్వాక్రా లోన్లు అయితే తగ్గుతూ వస్తాయన్నమాట. సో డిజైన్స్ నచ్చకపోతే మీరైతే కాయిన్స్ కూడా కొనుక్కోండి. ఒక అమ్మాయి, మా అమ్మాయి చిన్న అమ్మాయి అండి, ఆ అమ్మాయికి నచ్చుతుందో లేదో అని అనుకునే వాళ్ళకి కాయిన్స్ అయితే మస్ట్ అండ్ should కొని పెట్టుకుంటూ ఉండండి. అమ్మాయి పెద్ద అయ్యే లోపల తనకు నచ్చిన డిజైన్స్ అయితే తను చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి మినిమం ఎన్ని సవరాలు పెట్టాలి ఒకసారి ఫిక్స్ అవ్వండి. చాలా వరకు పది సవరాలు అయితే పెడుతూ ఉంటారు మా సైడు. సో దాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, లైక్ నెక్లెసెస్, హారము, కమ్మలు, చంపసరాలు, గాజులు ఎలా ప్లాన్ చేసుకోవాలి అని చెప్పి మీరు ప్లాన్గా ఉండండి. సో ఇలా ప్లాన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు gold కొనడానికి, ఎలాంటి బర్డెన్ ఉండదన్నమాట. సో కొద్ది కొద్దిగా కొంటూ ఉండండి, ఒకసారిగా కొంటే మీకే ఎక్కువ బర్డెన్ అయిపోతుంది. సో gold పెరిగినా మీకు ఎలాంటి భయం అయితే ఉండదన్నమాట. సో ఇదండి ఈ రోజుకి ఈ వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ చేసి వెళ్ళండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతవరకు చూసినందుకు thank you, bye.